నెల్లూరోళ్ల దెబ్బకి ట్రాఫిక్ సిగ్నల్ చేతులెత్తేశాయి. నెల్లూరు నగరంలో కొత్తగా ఏర్పాటు చేసిన ట్రాఫిక్ సిగ్నల్స్ ట్రాఫిక్ క్రమబద్ధీకరించాల్సింది పోయి కొత్త తలనొప్పులే తెచ్చిపెడుతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ సిగ్నల్స్ అయితే ఏర్పాటు చేసింది, కానీ వాటిపై జనాలకు అవగాహన కల్పించడంలో మాత్రం పూర్తిగా ఫెయిల్ అయిందనే చెప్పాలి. నెల్లూరు నగరంలో విచ్చలవిడిగా తిరుగుతున్న ఆటో డ్రైవర్లకు ఈ సిగ్నలింగ్ వ్యవస్థపై అవగాహన కల్పించేందుకు కనీసం ఒక్క డ్రైవ్ అయినా నిర్వహించారా? ట్రాఫిక్ కానిస్టేబుళ్లకే ఫ్రీ లెఫ్ట్, సిగ్నల్ జంపింగ్ అనే విషయాలపై అవగాహన లేని పరిస్థితుల్లో సాధారణ జనాలకు ఎలా ఈ విషయం అవగాహన కలుగుతుంది? ముందే ఇరుకు రోడ్లు, ట్రాఫిక్లో పెన్నా గేట్లు ఎత్తితే నీటి ప్రవాహంలో దూసుకుపోయే మన జనాలు ఈ సిగ్నల్స్ వ్యవహారం అర్థం చేసుకోలేక మరింత ట్రాఫిక్ జామ్కి కారణమవుతున్నారు. గ్రీన్ లైట్ కంటే సిగ్నల్స్లో రెడ్ లైట్ ఎక్కువసేపు పడడంతో నెల్లూరు ట్రాఫిక్ పద్మవ్యూహంలా మారిపోతోంది. ఇంతకాలం సిగ్నల్స్ లేక ఇబ్బంది పడిన జనం ఇప్పుడు ఈ కొత్తగా ఏర్పాటు చేసిన ఎర్ర లైట్, పచ్చ లైట్తో మరింత కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. దీంతో పాటు విఆర్సీ సెంటర్ వంటి ముఖ్యమైన కూడలలో సిగ్నల్ దాటిన తర్వాత కుడివైపుకు తిరగడానికి దారి లేక జనం చాలా కష్టాలు పడుతున్నారు. ఈ పరిస్థితి చూస్తుంటే ట్రాఫిక్ కంట్రోల్ చేయాల్సిన సిగ్నల్స్ దానికి బదులు ట్రాఫిక్ జాములను పెంచేలా కనిపిస్తున్నాయి. ఈ సమస్య పూర్తిగా పోలీసులకు అర్థమైందేమో, అందుకే ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను ప్రస్తుతానికి ఆపేసినట్లున్నారు. కేవలం ఆరెంజ్ లైట్లు మాత్రమే డిమ్ అండ్ డిప్ కొట్టుకుంటూ ఉన్నాయి. పరిస్థితి చూస్తుంటే కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందన్న సామెతలా కొత్త సిగ్నల్స్ వల్ల పోలీసులు కూడా తలనొప్పి పెరిగినట్టు తెలుస్తోంది. ఈ సమస్యను పరిష్కరించాలంటే సిగ్నలింగ్ వ్యవస్థపై ఎస్పీ అజితా వేజెండ్ల ప్రత్యేక దృష్టి సారించి ముందు ట్రాఫిక్ పోలీసులకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ పోలీసులు చలానాలు రాయడంపై చూపిస్తున్న కాన్సంట్రేషన్లో కొంత సమయం ట్రాఫిక్ సిగ్నలింగ్ వ్యవస్థపై వాహనదారులకు అవగాహన కల్పించడంపై చూపిస్తే బాగుంటుంది అని నెల్లూరు ప్రజలు కోరుకుంటున్నారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.